హాయ్ అండి, అందరు బాగున్నారా? సో ఇవాళ అరకులో హనీ ఫామ్ గురించి తెలుసుకుందాము. సో మాకు తెలిసిన ఫామ్ అనేది అక్కడ ఉంది. వీళ్ళు న్యాచురల్ హనీని ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఒక్కసారి మీరు చూడండి, ఎంత న్యాచురల్ అంటే మీకు ఆ పద్ధతిని కూడా, అంటే వాళ్ళు ఎలా చేస్తున్నారని కూడా మీకు పిన్ టు పిన్ అనేది చూపెట్టడం జరుగుతుంది. ఇది ఆర్గానిక్ అరకు హనీ అన్నమాట. సో ఇది అరకు వెళ్ళే దారిలోనే ఉంటుంది. నిత్య హనీ బీ ఫాము. మీకు వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ కూడా వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరియు మీద మీకు వాళ్ళ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది స్క్రీన్ పైన. అరకు లో వెళ్ళే దారిలోనే హనీ బీ ఫామ్ అనేది ఉంటుంది. చాలా ఆర్గానిక్గా న్యాచురల్ మెథడ్లో ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేస్తున్నారు. ఎంత న్యాచురల్ అంటే మీరు ఒకసారి చూడొచ్చు. అయితే వీళ్ళ దగ్గర ప్రత్యేకత ఏంటంటే ఫ్లోరల్, మల్టీ ఫ్లోరల్ హనీ అనేది చాలా ప్రత్యేకత, చాలా రేర్గా చేస్తారు. దాంట్లో వీళ్ళు టెన్ ఇయర్స్ నుండి వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక్కసారి చూడండి, హనీ అనేది ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అనేది కూడా మీకు చూపెడుతున్నాను. దాంట్లో మీదికి ఇలా వ్యాక్స్ ఉందిగా, వ్యాక్స్ మీద వచ్చే ఆ హనీ అనేది ఇలా తీస్తారన్నమాట. ఎంత ఒరిజినల్గా ఉందో మీరు ఒకసారి చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. సో ఇలా ప్రాసెస్ అనేది ఇలా వాళ్ళు తీసి దీని నుండి హనీ అనేది తీస్తారన్నమాట. చూసారా ఎంత జ్యూసీగా ఎంత న్యాచురల్గా ఉందో చూడండి. సో హనీ అందరు సేల్ చేస్తారు, కానీ దాంట్లో న్యాచురల్ అనేది చాలా తక్కువ. అందుకోసమే నేను చెప్తున్నాను, ఏది తీసుకున్నా ఈ మధ్య కాలంలో చాలా కల్తీ ఉంటుంది. కానీ అలాంటి కాకుండా ఇలా న్యాచురల్ ప్రోడక్ట్స్ని మనము ఎంకరేజ్ చేస్తే ముందు ముందు ఇంకా న్యాచురల్ ప్రోడక్ట్స్ చేసే వాళ్ళకైనా వాళ్ళ ఫార్మర్స్కైనా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. వీళ్ళు రకరకాల హనీని ప్రొడ్యూస్ చేస్తున్నారు. దానిలో వీళ్ళ దగ్గర మల్టీ ఫ్లోరల్ హనీ, నెక్స్ట్ అరకు అదే రెగ్యులర్ హనీ అయినా మల్టీ ఫ్లోరల్ హనీ అయినా సేమ్. తర్వాత కొండ తేనె, పట్టు తే అదే పుట్ట తేనె, సారీ పుట్ట తేనె. నెక్స్ట్ వచ్చేసి చిన్న తేనె. చిన్న తేనె ఏంటంటే మెడిసిన్లో యూజ్ చేస్తారన్నమాట. నెక్స్ట్ వీళ్ళు హనీలో డిఫరెంట్ టైప్స్ని కూడా వాళ్ళు రెడీ చేస్తున్నారు. దాంట్లో మెయిన్గా ginger honey. So ginger honey అనేది చాలా యూజ్ అవుతుంది, యాసిడిటీ నుండి విముక్తి కలిగిస్తుంది. Next blood sugar, blood blood ప్రెషర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్ని కూడా చాలా మెరుగ్గా అంటే ఫాస్ట్గా చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గులాబీ రేకుల హనీ. ఈ గులాబీ రేకుల హనీ వాడడం వల్ల మన బాడీ అనేది హీట్ కాకుండా చల్లగా ఉంటుంది. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ హనీ. ఇది పడుకున్నప్పుడు ఒక స్పూన్ తినడం వల్ల ఏంటంటే బాడీలో ఒక మంచి కూల్నెస్ అనేది, నిద్ర తొందర వస్తుందని ఒక నమ్మకము. దీంట్లో కూడా క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ అనేది వాడడం జరిగింది. మీరు ఒక్కసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేరేడు హనీ. సో రేగి నేరేడు రే మెయిన్గా నేరేడ్ హనీని యూజ్ చేయడం వల్ల ఏంటంటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. చాలామంది దీన్ని యూజ్ చేస్తున్నారు. సో ఒక్కసారి చూడండి, rose petal and next ginger honey, next నేరేడ్ honey, dry fruits honey, ఇవి ఫోర్ ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగా రన్ అవుతున్న ప్రోడక్ట్స్. ఇవి చాలామంది తీసుకుంటున్నారు. మినిమం టూ కేజెస్ అయితే వీళ్ళు all over the India shipping అనేది చేస్తున్నారు. టూ కేజెస్ మాత్రం ఖచ్చితంగా మనము పర్చేజ్ చేస్తేనే వారు షిప్పింగ్ చేస్తారు. లేదంటే మీరు స్టోర్కి వెళ్ళి విజిట్ చేసి క్వాలిటీ ఎలా ఉందో చూసి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. నేను చెప్పాను కదా, రెండు బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్ నియర్ బై ఉన్న వాళ్ళు ఇక్కడికి కొత్తపేట బ్రాంచ్కి రండి. నిత్య హనీ బీ ఫామ్ అని నేను మీకు చెప్పాను. వాళ్ళ వాళ్ళ ఫుల్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళ ఫోన్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు ఆల్రెడీ స్క్రోల్ అవుతుంది, ఒక్కసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి టూ కేజెస్ మినిమం ఆర్డర్ చేయాలి. మెయిన్గా వీళ్ళ వీళ్ళ యొక్క మెయిన్ హనీ ఏంటంటే వైల్డ్ హనీ అనేది వీళ్ళ ప్రాముఖ్యత. వైల్డ్ హనీ అనేది వీళ్ళు చాలా బాగా ప్రొడ్యూస్ చేస్తున్నారు, అదొకటి. Next rose petals honey box అనేది నేను మీకు చూపెడుతున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేవి వీళ్ళ దగ్గర ఉంది. మల్టీ ఫ్లోరా హనీ అనేది చాలా తక్కువ మంది దీన్ని ప్రొడక్షన్ చేస్తారు, కానీ వీళ్ళ దగ్గర మెయిన్ ప్రొడక్షన్ అదే అన్నమాట. So hundred percent natural. Next ginger honey చూడండి. సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఉన్నవి ఒక్కసారి మీరు చూడండి. సో కాస్ట్ అనేది కూడా రీజనబుల్గా ఉంది, అంత అఫోర్డబుల్ ప్రైస్లోనే వీళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ హనీ హనీ ఎట్లా ఉంది, ఎలా సేల్ చేస్తున్నారని కూడా నేను మీకు చెప్తున్నాను.
తేనె. ఇప్పుడు పెద్ద ఈగలు, పెద్ద ఈగలు
అది పెద్ద ఈగలతో. అది కూడా బయట తిరిగి.
బయట తిరిగి చెట్టుకు పెడుతుంది. దీంట్లో అల్లము అంటే మనం అల్లం పేస్ట్ చేసి మనం ప్రాసెస్ చేసేది. ఇది మెయిన్ ఏంటంటే ఎంటీ స్టమక్ ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి. తీసుకునే పొడి దగ్గు, జలుబు, హెడేక్, మైగ్రేన్, వెయిట్ లాస్ దానికి బాగా పనిచేస్తుంది.
ఇవి చిన్నయా ఇప్పుడు మీరు చూపించింది?
ఇది మామూలుగా మనం పెంచుకునే ఈగలు, ఫ్రెండ్లీ బీస్. ఈగలు నాలుగు రకాలు.
అది
ఇది అడవి ఈగలు, పెద్ద ఈగలు తేనె, అది మీకు ఇచ్చింది.
ఇది అది ఒకటే.
ఇది ఇది ఒకటి. ఇది చిన్న ఈగలు, పుట్ట తేనె.
ఓకే.
ఇది పెంచేది. ఈ రెండు ఒకటే ఈగలు అనమాట.
సో అది వేరుంది, ఇది వేరుంది మళ్ళీ.
అదే ఇది అంటున్నాం కదా.
అదే అదే అంటున్నా. ఆ, అది అది
అందుకే ఈ పూలదని మీకు అందుకే పాంప్లెట్ ఇచ్చాను, అరకులో వలస పూలు అని చెప్పి. దీని నుంచి ట్రైబల్స్ ఏం చేస్తారంటే ఇది ఎండిపోయిన తర్వాత ఆ గింజల నుంచి నూనె తయారు చేసుకుంటారు.
ఓకే.
మనం తేనె కోసం ఈ పంట వేసుకుంటాం ఇదంతా.
హ్మ్. నమ్మొచ్చా?
ఆ! Pure sir. మీరు ఫస్ట్ ట్రై మా దగ్గర ట్రై చేస్తున్నారు కాబట్టి అది ట్రై చేయండి. తర్వాత మీకు ఎప్పుడు కావాలన్నా ఇవి దొరుకుతాయి. అది సంవత్సరంలో ఒకటేసారి.
ఇది.
ఆ! ఈ పంట ఇప్పుడు సీజన్‌లో స్టాక్ అయిపోయిందంటే వచ్చే సంవత్సరం ఆ పంట వచ్చేదాకా మళ్ళీ అది దొరకదు. అది. మీకు
మీ బ్రోచర్ ఏదో ఉంది కదా!
అదే సార్ బ్రోచరు. మా చిన్న వీడియో చేస్తాను.
వీడియో ఉందా మీకు? కానీ అరకు తేనెలో కూడా చాలా రకాల కల్తీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ అక్కడ ఉన్నారు కదా!
అంటే లోకలోళ్ళు ఉన్నోళ్ళు మన చెప్ ఉన్నారు సార్.
ఏది ఇప్పుడు ఆ ట్రైబల్ వెల్‌ఫేర్ దగ్గర అమ్ముతారు కదా!
అవును. ఆ! గిరిజన.
గిరిజన తేనె.
అవును.
మీరు చూసారా అది?
అరే
గిరిజన
అది కల్తీ తేనె. అది కల్తీ తేనె.
ఆల్ టూ ఇయర్స్
నేను చెప్పొచ్చాను వాళ్ళకి.
రివెంజా?
నేను చెప్పొచ్చాను.
ఇప్పుడు అవును తెలుసు. మాకు తెలుసు. టెండర్‌లు పిలుస్తారు సార్ దానికి. వంద రూపాయలకి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా బావగారు దానికి టెండర్ ఏసి చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తేనె ఇచ్చాడు.
ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఏక్ మినిట్. ये ये वाला बेटर है.
హ్మ్.
ఈసారి గవర్నమెంట్ వచ్చినప్పుడు అడిగారు.
ఓ
ఆ!
వాళ్ళకి ఎంతకి ఇప్పుడు అయ్ వాళ్ళకి పది వేలు కిలోలు కావాలి తేనె.
హ్మ్. హ్మ్.
టెండర్‌లు పిలిచి ఇప్పుడు మన దగ్గర లేదనుకోండి. ఆ పది మందిని నువ్వు వెళ్లి మాట్లాడుకొని నాకు రేటు తెచ్చి అంటాడు. ఇప్పుడు పది మందిలో ఆడు కూడా ఉంటాడుగా ఇద్దరు ముగ్గురు.
అవును.
ఉన్న మొత్తం కలిపి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఏది చేసుకుంటే ఏమి. మళ్ళీ దానికి ల్యాబ్ టెస్ట్ చేపియాలండి. గుజరాత్ వెళ్ళి యాభై వేలు పెట్టి మనం ల్యాబ్ టెస్ట్ చేయించుకుంటే వీళ్ళు దాంట్లో వంద రూపాయలకి తేనె ఇవ్వాలి వాళ్ళకి. మనకి తెలుసు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ వెళ్తే మనం అనలేం కదా! అందుకని మేము మామూలుగా ఇప్పుడు లోపల కూడా అమ్ముతున్నాడు.
సార్ చూడండి.
అది తప్పు. ఆ!
ఇప్పుడు లోపల కూడా గిరిజన తేనె ఉంది. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్‌కి ఇక్కడ గవర్నమెంట్ గిరిజన తేనె పెద్ద డబ్బా.
ఆహా! ఓకే.
నిన్న ఒక ఆయన వచ్చి పోలీస్ ఆయన వచ్చి మీరు ఇక్కడ ఇది ఎందుకు అంటున్నాడు, నాకు నాలుగు వందలకి ఇస్తున్నాడు.
నేను ఇప్పుడు కాదు. అది ఐదు, ఆరు సంవత్సరాల క్రితమే చూసా దాని ప్రశస్తి.
అవును.
అది అది బాలేదని నేను అప్పుడే తీసి తర్వాత డాబర్ అనుకున్నాను.
మేము అవును. ఇప్పుడు ఆ!
నేను డాబరు అదే. అదే.